సినీ నటుడు అల్లు అర్జున్ పై కేసు నమోదైంది. తొక్కిసలాటలో ఓ మహిళ మృతి ఘటనలో ఆయన్ను పోలీసులు A2గా చేర్చారు. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని sandhya theatre యాజమాన్యాన్ని A1గా చేర్చారు. pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా బుధవారం రాత్రి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ వచ్చారు. దీంతో ఆయన్ని చూసేందుకు జనం ఎగబాకటంతో తొక్కిసలాట జరిగింది. ముసరాంబాగ్కు చెందిన రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె 11 ఏళ్ల కొడుకు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం బాబు ఆరోగ్యం విషమంగా ఉంది. ఘటనపై గురువారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో మీడియాకు సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాంశ్ యాదవ్ వివరాలు వెల్లడించారు. అల్లు అర్జున్ థియేటర్ యాజమాన్యం, సెక్యూరిటీ మేనేజర్పై కేసు రిజిస్టర్ చేసినట్టు చెప్పారు. ఇక డీసీపీ మాట్లాడుతూ sandhya theatre మేనేజ్మెంట్ నిర్లక్ష్యమే తొక్కిసలాటకు ప్రధాన కారణం. అల్లు అర్జున్ వస్తాడన్న సమాచారం పోలీసులకు ఇవ్వలేదు. తోపులాట జరగకుండా చూడటంలో యాజమాన్యం విఫలమైంది. అల్లు అర్జున్ థియేటర్లో లోపలికి వెళ్లేందుకు అనువుగా ఏర్పాటు కూడా చేయలేదు. దీంతో అతన్ని చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. అల్లు అర్జున్తో కలిసి థియేటర్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. లోపల ఉన్నోళ్లు బయటకు వచ్చేందుకు ట్రై చేయడంతో తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కొడుకు శ్రీతేజ్ హెల్త్ కండిషన్ సీరియస్గా ఉంది. మృతురాలి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేశామని డీసీపీ అక్షాంశ్ యాదవ్ తెలిపారు. ఇక రేవతి మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని Telangana legal cell vice chairman Arjun Tirupati Varma demand చేశారు. గురువారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. Hero Allu Arjun, director Sukumar, Mythri movie makers, Sandhya theatre యాజమాన్యాలపై case నమోదు చేయాలని కోరారు. బాధిత కుటుంబానికి కోటి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అడ్వకేట్ యమునా గౌడ్తో కలిసి ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ దిడ్డి సుధాకర్ చిక్కడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు బెనిఫిట్ షోలు రద్దు చేయాలని, మృతురాలు రేవతి కుటుంబానికి కోటి రూపాయల పరిహారం చెల్లించాలని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ డిమాండ్ చేసింది. గాయపడిన శ్రీతేజ్కు మెరుగైన చికిత్స అందించాలని కోరింది. sandhya theatre ముందు గురువారం విద్యార్థి సంఘాల నేతలు ధర్నా చేశారు. బెనిఫిట్ షోల పేరుతో అభిమానుల మధ్యలోకి సెలబ్రిటీలు వస్తామని చెప్తే పోలీసుల అనుమతులు ఇవ్వొద్దని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మూర్తి, నాగరాజు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ డిమాండ్ చేశారు.
అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగి రేవతి చనిపోయిందన్నారు. ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. అల్లు అర్జున్ పై సుమోటోగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కనీస ఏర్పాట్లు చేయని థియేటర్ మేనేజ్మెంట్పై క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయాలన్నారు.